Welcome to our channel. పన్నెండు ఏళ్ల తర్వాత కలుసుకుంటున్న బుధగురు గ్రహాల యొక్క కలయిక ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతూ ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో బుధుడు, బృహస్పతి గ్రహాలు శుభగ్రహాలుగా పరిగణిస్తారు. ఈ యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక వలన కొన్ని రాశుల వారికి స్వర్ణయుగంలా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సుమారు పన్నెండు ఏళ్ల తర్వాత రెండు పెద్ద గ్రహాల కలయిక జరుగుతుంది. దేవగురువు బృహస్పతి ప్రస్తుతం మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. మరోవైపు గ్రహాల యువరాజు బుధ బుధుడు మార్చి నెలలో మేషరాశిలో ప్రవేశిస్తాడు. బుధుడు గురు కలయిక వలన మానసిక జీవితం భూమిపై బ్రహ్మముఖ ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా బృహస్పతి బుధుడు కలయిక వలన ఈ రాశుల వారి ప్రత్యేక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నాడు. బుధుడు కమ్యూనికేషన్, తెలివితేటలు, జ్ఞాపక శక్తి, వాణిజ్యము, బ్యాంకింగ్, విద్య, ధార్మిక సామర్థ్యం వంటి వాటికి కారకుడిగా చెప్తూ ఉంటారు. బృహస్పతి శ్రేయస్సు, జ్ఞానము, ఆధ్యాత్మికత, గౌరవము, కీర్తి ప్రతిష్టలకు కారకుడిగా పరిగణిస్తారు. రెండు గ్రహాలు కలవటం వల్ల ఈ రాశుల వారికి ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆ లక్కీ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు, ఈ రాశి వారికి బుధగురు కలయిక వలన ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క రెండింటి కలయిక ఈ రాశి వారికి అదృష్టం తీసుకొస్తుంది. మతపరమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయము ఏర్పడుతుంది. ఈ యొక్క పరిచయాలు భవిష్యత్తులో మీకు మరింత ప్రయోజనము చేకూరుస్తుంది. వివాహితులు కూడా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అవివాహితులకి పెళ్లి అయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా ఈ రాశి వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. కొత్త ఆస్తి కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటూ ఉంటుంది. ధనుస్సు రాశి వారు, బుధ బృహస్పతి కలయిక ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ధనుసు రాశి వారికి అధిపతిగా ఉంటాడు. ఈ సమయంలో మీరు పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు చేసే వారికి అనుకూలమైన సమయము. ఉద్యోగస్తులు మంచి ఫలితాలను పొందుతారు. కార్యాలయంలో మీది పైచేయి అవుతుంది. ప్రేమలో ఉన్నవారు పెళ్లి పీటలు ఎక్కుతారు. మీనరాశి వారు, ఈ రెండు గ్రహాల కలయిక మీనరాశి వారికి ప్రయోజనాలు అందిస్తుంది. డబ్బు, మాటలకు సంబంధించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో ఊహించిన విధంగా డబ్బు లభిస్తుంది. బకాయి పడినటువంటి డబ్బును మీరు తిరిగి పొందుతారు. మీలో ధైర్య సాహసాలు పెరుగుతాయి. డబ్బుకు సంబంధించి చేపట్టిన ప్రణాళికలన్నీ విజయవంతం అవుతాయి. మీడియా, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాలకి సంబంధించినటువంటి వ్యక్తులకు వృత్తిపనిలో సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క బృహస్పతి సంచారం వ్యాపారంలో కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.